నెల్లూరు నగరంలోని ఏసీ సుబ్బారెడ్డి స్టేడియంలో ఆడుదాం ఆంధ్ర ముందస్తు వేడుకలను నగర కమిషనర్ వికాస్ మర్మట్ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గ్రామీణ క్రీడల్లో ప్రోత్సహించేందుకు ఆడుదాం ఆంధ్ర కార్యక్రమాన్ని ముఖ్యమంత్రి ప్రవేశపెట్టారన్నారు. ప్రతి ఒక్కరూ ఈ క్రీడల్లో పాల్గొనాలని తెలిపారు. అనంతరం ఆడుదాం ఆంధ్ర సెల్ఫీ బూత్ లో క్రీడాకారులు, అధికారులు సెల్ఫీలు దిగారు.
గారు ప్రారంభిస్తున్నారు. ఈరోజు జిల్లా స్థాయిలో మన ఏసీ ఈరోజు కార్యక్రమాన్ని ఇలా ప్రారంభిస్తున్నందుకు మనమందరం కూడా సంతోషం. ఒకసారి కరతాళ.
సుబ్బారెడ్డి స్టేడియంలో ఆడుదాం ఆంధ్ర గురించి ఒక అవేర్నెస్ ప్రోగ్రామ్ కండక్ట్ చేస్తున్నాం. మీ అందరూ ఇప్పుడు వెనక పోస్టర్ కూడా చూసుకోవచ్చు. ఇప్పుడు జస్ట్ నా మనం యోగా కూడా కండక్ట్ చేసాము. మెయిన్లీ ఈరోజు మనం ఈ ప్రోగ్రామ్ ఎందుకు కండక్ట్ చేస్తున్నామంటే ఒక సింపుల్ కారణం ఉంది. అదే ఆ ప్రోగ్రామ్ కండక్ట్ చేయడానికి మనకి దాదాపు పదిహేను రోజు ముందుగా ఆడుదాం ఆంధ్ర ఇరవై ఆరు నుండి ఉంటుంది ఇది ఇలాగే చెప్పడం జరిగింది పైన నుండి. తర్వాత టూ డేస్ బ్యాక్ మన గౌరవనీయులు ముఖ్యమంత్రి గారు కూడా ఒక వీసీ ద్వారా ఆల్ డిస్ట్రిక్ట్స్తో, ఆల్ డిస్ట్రిక్ట్ కలెక్టర్స్తో, జాయింట్ కలెక్టర్స్తో ఒక మీటింగ్ కూడా పెట్టారు ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడానికి. ఆ మీటింగ్లో సార్ మనకి ఈ ఆడుదాం ఆంధ్ర ఒక స్పోర్ట్స్ ఫెస్టివల్ ఎలాగే ఉండాలి ఆ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు. ఆ స్పోర్ట్స్ ఫెస్టివల్ ఎలాగే ఉండాలి అంటే మనకి ఫెస్టివల్ ముందుగా ఒక బజ్ క్రియేట్ అవ్వాలి. బజ్ వర్డ్ మీద చాలా ఫోకస్ చేశారు సార్. బజ్ బజ్ మీనింగ్ అంటే ఏంటి? బజ్ మీనింగ్ అంటే ఒక మోటివేషనల్, ఒక బ్యూటిఫుల్ నాయిస్ ఏదైతే పిల్లలు ఆడితే టైంలో వస్తుంది, లేకపోతే మన ప్రజలు కూడా చీరింగ్ టైంలో వస్తుంది, అది ఒక బ్యూటిఫుల్ బజ్ ఉంటుంది. సో ఈరోజు మనము ఈ అవేర్నెస్ ప్రోగ్రామ్ ద్వారా ఒక బజ్ క్రియేట్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నాం. మాత్రమే డిస్ట్రిక్ట్ లెవెల్ కాదు, మనకి ప్రతి కాన్స్టిట్యుయెన్సీలో కూడా ఈ రోజు లేకపోతే రేపు టూ డేస్ లోపల ఒక పెద్ద ప్రోగ్రామ్ కూడా కండక్ట్ చేయడం జరుగుతుంది.
ఇంకా ఆడుదాం ఆంధ్ర గురించి మీ అందరికీ చెప్పాలి అంటే నేను ఒక నిమిషంలో మీకు మొత్తం బ్రీఫ్ ఇస్తాను. మనకి ఈ ప్రోగ్రామ్ ట్వంటీ సిక్స్త్ డిసెంబర్ నుండి టెన్త్ ఫిబ్రవరి ఫిబ్రవరి వరకు ఉంటుంది. ఈ ప్రోగ్రాంలో five games, five category of games మనం ఆడతాము అందరూ. అదిలో mainly kabaddi, kho kho, badminton, volleyball and cricket. And ప్రతి సచివాలయంకి కూడా ఈ టీమ్ ఫార్మేషన్ కోసం ఆప్షన్స్ ఇవ్వడం జరిగింది అండ్ ఫార్మేషన్ కూడా చేయడం జరిగింది. మనం ఇప్పటి వరకు చూసుకుంటే మొత్తం డిస్ట్రిక్ట్లో మొత్తం డిస్ట్రిక్ట్లో దాదాపు one point eight lakh people register చేశారు. నెల్లూరు డిస్ట్రిక్ట్ చూసుకుంటే సచివాలయం నుండి మండల్ లెవెల్ వరకు, మండల్ లెవెల్ నుండి కాన్స్టిట్యుయెన్సీ, కాన్స్టిట్యుయెన్సీ నుండి డిస్ట్రిక్ట్, డిస్ట్రిక్ట్ నుండి మనకి స్టేట్ లెవెల్, ప్రతి లెవెల్లో టీమ్స్ ఉంటుంది. మన గేమ్స్ ఆడతాము. ఎవ్రీ గేమ్కి అంటే క్వాలిఫికేషన్స్ అంటే క్వాలిఫైయర్స్ ఉంటారు, తర్వాత నెక్స్ట్ లెవెల్కి వెళ్తారు. ఫైనల్ డిస్ట్రిక్ట్ లెవెల్ ఉంది వైజాగ్లో ఫైనల్ ఫిబ్రవరి మంత్లో మనకి ఫస్ట్ వీక్లో స్టేట్ లెవెల్ ఫైనల్ కాంపిటీషన్ కూడా ఉంటుంది. అండ్ మనకి కాన్స్టిట్యున్సీ లెవెల్ ఉంది, ప్రైజ్ మనీ కూడా ఉన్నాయి. సో ప్రైజ్ మనీ కూడా అంటే థర్టీ ఫైవ్ థౌజండ్ తర్వాత. సో మెయిన్లీ ఈరోజు ఈ ప్రోగ్రామ్ లాంచ్ అంటే చేయడానికి ఇంకా టూ డేస్ ఉంది, కానీ ఈరోజు ఆ ప్రోగ్రామ్ గురించి మీకు అవేర్నెస్ ఇచ్చి మనం లాంచ్ కోసం మీకు ముందుగా అవగాహన ఇస్తున్నాం that okay మన ట్వంటీ సిక్స్ ఉంది ప్రోగ్రామ్ లాంచ్ అవుతుంది, మీ అందరూ రెడీగా ఉండాలి. ఏమైనా రిజిస్టర్ చేయలేదు అంటే రిజిస్టర్ చేసుకోవచ్చు, ఇంకా టైం ఉంది. ఆన్ స్పాట్ రిజిస్ట్రేషన్స్ కూడా ఉన్నాయి. So three thirty three grounds డిస్ట్రిక్ట్లో మనం ఐడెంటిఫై చేసాము. ఎక్కడ కూడా అంటే ఏమైనా ఇప్పుడు అవగాహన లేకుండా ఉన్నారంటే ఈ వీడియో చూసి మీరు ఇమీడియట్లీ ఆడుదాం ఆంధ్ర dot A P dot G O V dot ఇన్లో వెళ్ళి రిజిస్టర్ చేసుకోవచ్చు, లేకపోతే మీ నియర్ బై సచివాలయంలో వెళ్ళి కూడా రిజిస్టర్ చేసుకోవచ్చు. Or one nine zero two call చేసి కూడా రిజిస్టర్ చేసుకోవచ్చు.